సో ఒకళ్ళు ఏమన్నారంటే కొన్ని కామెంట్స్ సో చందన వల్ల ఒక అమ్మాయి జీవితం నాశనం అయింది ఆడదానికి ఆడదాని శత్రువు అని అన్నారు సో దీన్ని ఎంతవరకు మీరు తీసుకుంటారు అంటే ఇవన్నీ నుంచి చెప్పుకుంటూ వస్తానే ఉన్నాను అసలు నేను రీజన్ కాదు ఇన్ ఫ్యాక్ట్ నాకు తన పరిచయం ఉండే టైంకి వాళ్ళిద్దరు సెపరేట్ అయి ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అవుతుంది ఓకే ఆ ఇన్సిడెంట్ అయ్యి ఫైవ్ మంత్స్ తర్వాత నేను తెలుస్తానకి అది కూడా ఒక తెలీదు అది ఎంత చెప్తున్నా కూడా వీళ్ళు ఆల్రెడీ ఇన్సిడెంట్ జరగక ముందే తెలుసు అనుకుంటా ఒకరికి ఒకళ్ళు ఇప్పుడు స్లోగా బయట పెట్టింది అనుకుంటా ఏమని అని అలా పెట్టేసుకున్నారు మైండ్ లో రాధికకి ఏంటి సంబంధం నాకు బాగా గట్టిగా వైరల్ అవుతున్నారు కొత్తగా కొత్త కూడా వచ్చినట్టుంది స్మోకింగ్ గారిలో తనకి నాకేం సంబంధం లేదు బట్ ఏంటంటే నా పర్మిషన్ లేకుండా కొన్ని ఇంటర్వ్యూస్ లో నా గురించి మాట్లాడుతుంది మాట్లాడారా ఓకే గట్టిస్తారు ఇప్పుడు చెప్పండి ఏం చెప్పాలనుకున్నా ఎందుకంటే ఆవిడ ఎలాగ ఇంటర్వ్యూలు చెప్పారో మీరు ఒకటి చెప్తే తెలుస్తుంది ఇప్పుడు తను చేసినట్టే నేను చేస్తే తనకి నాకు తేడా ఏమి ఉంటుంది చెప్పాను చెప్పే వేలోనే చెప్పాను ఏం కాల్ చేయలేదు డైరెక్ట్ వెళ్ళి మంచిగానే చెప్పాను నేను చెప్పింది తను పాజిటివ్ గా తీసుకోకుండా నెగిటివ్ గా తీసుకొని నీకు అర్థమవుతుంది కదా లైక్ తను ఏ మెంటాలిటీతో రిసీవ్ చేసుకుంటది అని నువ్వు వెళ్ళావు నీ వర్క్ కోసం నువ్వు వెళ్ళావు అంటే అది నీది మాత్రమే చూసుకో నన్ను మధ్యలోకి లాగకని చెప్పిన కొంచెం హడావడి చేసి వెళ్ళిపోయింది మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే అంత అంతవరకు అంటే ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ మనం దేశిస్తాం అంటే బలమైన కారణం ఉంటది సో ఏంటి ఆ కారణం రాధికాకి మీకు మధ్యన కారణం ఏంటి తెలిసిన సమాచారం అయితే ఒకటి బట్ చెప్తా మీరు చెప్తే దాన్ని బట్టి చంద్ర నిజం చెప్తా అబద్ధం అని మేము క్లారిటీ ఉంటాం హైట్ చేసేదానికి ఏం లేదు ఆ రోజు నేను వెళ్ళినప్పుడు లైక్ ఏంటంటే మేమిద్దరం ఏం మాట్లాడుకోవట్లేదు జస్ట్ ఊరికే తను ఇంటర్వ్యూస్కి వస్తే హైదరాబాద్కి షెల్టర్ అడిగితే ఇచ్చినా అని చెప్పింది వంశీ బట్ ఆ రోజు అక్కడ సమ ఏదో రైట్ ఉన్నట్టు తన బిహేవియర్ నువ్వు మాట్లాడేదానికి నువ్వు బిహేవ్ చేసేదానికి సంబంధం లేదు అని చెప్పి కొంచెం కోపం అయ్యి నేను లీవ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పాను అంతే సో అంటే జనరల్గా అమ్మాయిలు ఎక్కువగా ఆలోచిస్తారు ఆవేశం తీసుకుని అంటే ఆలోచన మించి అక్కడ జరిగే ఉంటుంది అని అనుకుంటారు ఎవరైనా సో అంటే నువ్వు నార్మల్గానే కొంచెం ఆలోచించి మాట్లాడుతావు సో అంతగా ఒక అమ్మాయిని మాకు తెలిసింది ఏంటంటే మెడబట్టుకుని బయటకు వెంటేసింది ఇంకా కనిపిస్తే బాగోదని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది అని తెలిసింది సో అంత వార్నింగ్ ఇవ్వడానికి నువ్వు అక్కడ ఏం చూసావు అంటే నేను నార్మల్గానే మాట్లాడుతున్నాను నేమ్ ఎంత ఇప్పుడు నేను ఏ టోన్ లో అయితే మాట్లాడుతున్నానో అదే టోన్ లో మాట్లాడాను ఆ రోజు కూడా అమ్మాయితో తను ఏంటంటే ఎవరెవరికో ఫోన్లు చేసి కొంచెం హడావిడి చేసింది నేను నీతో ఏమన్నా నీ మీదకి వచ్చేసి మాట్లాడినా చాలా కామన్ గా నీ వర్క్ కోసం నువ్వు వచ్చినప్పుడు అది మాత్రమే చూసుకో నీకు సంబంధం లేని వాళ్ళని మధ్యలోకి లాక్కో అని చెప్పినా తను అదే ఇంత ఉంటే అంత చేసి బిహేవియర్ చూపించే టైప్ తను అలాగే బిహేవ్ చేసింది సో నేను తీసుకోలేకపోయాను సో ఐ సెడ్ లీవ్ ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోవని చెప్పాను సో చందన అమ్మాయి వంశీ దగ్గరికి డబ్బులు చూసే వచ్చింది డబ్బుల కోసమే వచ్చింది అని అంటారు దానికి ఏం చెప్తా ఇప్పుడు ఇలాంటి థింగ్స్ ఎవరు ప్రూవ్ చేయలేరు అన్లెస్ ఏంటంటే ఆ పర్సన్ కి నాకు మాత్రమే తెలుసు వాట్ వియర్ మేము ఎంత ఎలా ఉన్నాము ఉన్న జర్నీలో ఎలా ఉన్నాం ఏంటనేది మా ఇద్దరికి మాత్రమే తెలుసు అండ్ మోర్ ఓవర్ నాకు మీరు ఏదైతే అంటున్నారో అంత అవసరం లేనే లేదు ఇప్పుడు వంశీ డబ్బులు ఇస్తారు చూడు కొన్ని వీడియోస్ పెట్టారు అది మీరు రాకముందు జరిగిందా మీరు వచ్చిన తర్వాత జరిగిందా లేదు నేను రాకముందే ఇన్ఫాక్ట్ నేను తనకు పరిచయం అయినప్పుడు నాకు అసలు ఆ వీడియో కూడా తెలియదు ఎవరికి తెలియదు ఏంటంటే కొన్ని ఉంటాయి ఇద్దరు మధ్యలో మ్యాటర్ సో అది ప్రతి ఒక్కరికి ఏదన్నా ఉంది ఒకవేళ మా ఇద్దరికి ఏదైనా ఇష్యూ ఉందంటే దేని వల్ల అయింది ఎందుకైంది అనేది మా ఇద్దరికి తెలుస్తుంది షార్ట్అవుట్ చేసుకుంటాము ఎలా అంటే బయట నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారంటే ప్రతి ఒక్కరికి దగ్గరికి వెళ్ళి నేనే చెప్పలేదు ఎలా ఎక్స్ప్లెయిన్ ఎవ్వరు చెప్పలేరు నేను అసలు నాకు నేను అలా చెప్పే టైప్ కూడా కాదు బట్ ఏంటంటే నాకు వస్తున్న నేను భరించలేక కమెంట్ సెక్షన్ లో తగ్గింది ఆ డిఎంస్ చూడకుండా ఉండలేము సో చూస్తున్న టైంలో లో నాకు కొన్ని వస్తున్న మెసేజెస్ కొంతమంది వాంటెడ్ గా పెడుతున్నారు కావాలని ఎవరో కూడా నాకు తెలుసు ఉన్నారు టార్గెట్ ఉన్నారు అంటే వాళ్ళని ఏం బయటపడకుండా వేరే వాళ్ళతో చేపిస్తా ఉంటారు అది కూడా నాకంటే త్రీ టైమ్స్ ఎక్కువ ఫేమ్ ఉన్న ఇన్ఫ్లుయన్సర్స్ ఏమన్నా చేస్తున్నోళ్ళు చేపిస్తున్న వాళ్ళు సో సో వాళ్ళ నుంచి అయితే మాట్లాడలేను కానీ ఇంకా వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను సపరేట్గా టెక్స్ట్ చేయడం దేనికని చెప్పి నేను రీసెంట్ గా ఒక వీడియో కూడా పెట్టాను చేసేవా అంటే జస్ట్ అట్లీస్ట్ రెస్పాండ్ అయ్యావా ఇలా చేయడం కరెక్ట్ కాదు ఒకసారి ఆలోచించండి చెప్పాను బికాస్ నా నా వీడియోస్ పెట్టి నా పిక్స్ పెట్టి సమ్ డర్టీ టెక్స్ట్ పెడుతున్నారు మరి నా నెంబర్ ఎట్లా వెళ్ళిందో తెలియదు మొబైల్ నెంబర్ ఓకే నా పిక్స్ మార్ఫింగ్ కూడా చేసి పెడుతున్నారు స్టోరీలు సో దాని గురించి నేను చెప్పాను నేను చెప్పే వేలోనే చెప్పాను నేనేం నాకు అంత వైల్డ్గా రియాక్ట్ అవ్వడం కూడా రాదు వచ్చు కానీ నా అనుకున్న వాళ్ళ దగ్గర తప్ప ఎవరి దగ్గర పడితే ఆ దగ్గర అట్లా రియాక్ట్ అవ్వను నేను చెప్పే వేలోనే చెప్పాను అంత స్మూత్గా చెప్పాను నేను వీడియోలో చాలా నార్మల్గా ఇట్లా చేయడం కరెక్ట్ కాదు నేను ఏం చేయాలన్నది కూడా మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు నావి మార్ఫింగ్ చేసుకుంటే అసలు మీకు ఏమొస్తుంది చెప్పండి అని చెప్పి ఇలాగే అన్నీ వీడియో ఎండింగ్లో మీరు స్టిల్ ఇలానే కంటిన్యూ చేసినారంటే నా పప్పీతో కరిపిస్తాను మిమ్మల్ని అని చెప్పన్న నాకు ఇలా రియాక్ట్ అవ్వడమే వచ్చు అంతే అంతేగాని అట్లా బూతులు మాట్లాడేసి డెడ్లీ వార్నింగ్లు ఇచ్చేసి అట్లా అవ్వదు ఓకే చెప్పా అండ్ అప్పటి వరకు మీకు అంటే ఈ వేలన కాలకు ముందు వరకు మీకు ఇన్స్టా అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదంట కదా ఆ లేదు ఎందుకంటే నాకు టైం లేదు అసలు అప్పుడు పాస్ట్ 2 ఇయర్స్ లో నేను చాలా బిజీ

వెంటనే రాలేను సో అందుకని నెక్స్ట్ కమింగ్ ఇంటేక్స్ లో ప్లాన్ చేసుకుంటున్నా అంటే మీకు అప్పటి వరకు ఇన్స్టాలో పెద్దగా లేదు ఏదో ఫార్మాలిటీగా ఇన్స్టా ఉండడం తప్ప పెద్దగా లేదు బట్ మీకు కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉంది ఇన్స్టా పెరగాలి ఇన్ఫ్లూన్సర్ అవ్వాలి అని సో లేదు లేదు మరి సాంగ్స్ చేసావు అది నాకు కవర్ సాంగ్ చేయడం అనేది ఫస్ట్ నుంచే ఇంట్రెస్ట్ అది ఒక్కటే ఉన్న ఇంట్రెస్ట్ ఏదన్నా ఓపెన్ గా చెప్పగలను ఇదే ఇది నా సెకండ్ ఫస్ట్ త్రీ చేసా త్రీ చేసావు మూడు నీ లక్కీ నెంబరా చూసావు బాగా చెప్పా కానీ ఇది నా మూడు దగ్గర ఆగిపోయినట్టున్నావు బాగా లేదు యాక్చువల్లీ రీసెంట్ గా కూడా నాకు కాంటాక్ట్ అయ్యారు వేరే ప్రాజెక్ట్స్ కోసం బట్ ఏంటంటే ఇప్పుడు ఏం నమ్మాలో తెలియదు నీకు ఇప్పుడు డైనమాలో ఉంటారు చాలా అంటే ఒక్కసారి దిగిన తర్వాత మళ్ళీ ఎవరు వల్ల ఏమి వస్తదా నాకు అని చెప్పి ఆ పాయింట్ తో నేను బ్యాక్ స్టెప్ కొంచెం క్యూట్ గా ఉన్నా కాబట్టి అప్రోచ్ అవుతారులే తప్పదు అండ్